Star director Koratala Siva, young tiger NTR కాంబినేషన్లో వస్తున్న high voltage action drama Devara. భారీ బడ్జెట్, భారీ కాస్టింగ్, హై టెక్నికల్ వాల్యూస్తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఆచార్య రిజల్ట్ తర్వాత కొరటాల శివ చేస్తున్న ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ నటిస్తోన్న ఈ సినిమాపై తారక్ అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకొచ్చింది. జనతా గ్యారేజ్ లాంటి ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న దేవరా సినిమా మీద ప్రేక్షకుల్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ బయటకొచ్చినా తారక్ ఫ్యాన్స్ సంతోషిస్తున్నారు. రీసెంట్ గా కళ్యాణ్ రామ్ నటించిన డెవిల్ సినిమా ప్రమోషన్స్ లో దేవరా మూవీ గురించి ఫ్యాన్స్ కు త్వరలోనే గ్లిమ్స్ రిలీజ్ చేస్తున్నాం, కాస్త ఓపిక పట్టండి అని తెలియజేశారు. తాజాగా దేవరా గ్లిమ్స్ రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. దేవరా స్టోరీ స్పాన్ పెద్దది కావడంతో డైరెక్టర్ కొరటాల శివ ఈ సినిమాను 2 పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై నందమూరి కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. దేవరా నుంచి అప్డేట్ ఉంటుందని మూవీ టీమ్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. దీంతో తప్పకుండా మూవీకి సంబంధించిన గ్లిమ్స్ కానీ ప్రోమో గానీ రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అలా జరగలేదు. కేవలం మరో పోస్టర్ను మాత్రమే రిలీజ్ చేశారు మేకర్స్. ఈసారి ఆ పోస్టర్లో ఎన్టీఆర్ లుక్ ను పూర్తిగా రివీల్ చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా దేవరా టీం తమ అభిమానులకు ఈ విధంగా గుడ్ న్యూస్ చెప్పారు. ఫైనల్ గా దేవరా సినిమాని ఏప్రిల్ 5న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. ఇక దేవర గ్లింప్స్ రెడీ అంటూ మేకర్స్ ఇచ్చిన అప్డేట్ తో తారక్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.